హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు ముల్లంగితో senagapappu mullangi కూర చేస్తున్నాను. ఎప్పుడన్నా చేశారా? సరే, ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఇదిగోండి, దీనికోసం నేను 2 ముల్లంగి దుంపలు తీసుకున్నాను. ఒకటి పచ్చిమిర్చి చీలికలు, ఒక టమాటా, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ఈ ముల్లంగి దుంపలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కలిపి ఇందులో వేసేద్దామండి. వేసిన తర్వాత నేను ఇప్పుడే వీటిలో పసుపు, ఉప్పు, కారం వేసేస్తున్నాను. పసుపు లిటిల్ బిట్టు. మీ పప్పు దుంప సరిపడా చూసేసుకోండి. కారం అయితే నేను ఒక అర టీ స్పూన్ వేసాను. దుంపలను బట్టి పప్పును బట్టి చూసుకోండి. ఇదిగో కొద్దిగా సాల్ట్ కూడా అర టీ స్పూను. ఇప్పుడు ఇందులో వాటర్ వేస్తాను. వాటర్ వేసి దుంప ముక్కలు బాగా ఉడికిన తర్వాత ఇదిగో బాయిల్ చేసి ఉంచుకున్నాను నేను senagapappu, ఇది యాడ్ చేస్తాను. ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు senagapappu యాడ్ చేసి అది కూడా ఇందులో కలిసి ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు చేయడమేనండి. ఇదిగోండి, దుంపలు ఉడికాయి. పప్పు యాడ్ చేస్తున్నాను ఇప్పుడు, ఉడకబెట్టిన senagapappu. ఇది కూడా దీంట్లో కొద్దిగా ఉడికిన తర్వాత తాలింపు చేసేయడమే. ఇందులో నుండి నెయ్యి వేసి తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ముల్లంగి దుంప అదొక విధమైన ఘాటు ఉంటుంది కదా, ఆ ఘాటు వల్ల మనము జీరా ధనియా పౌడర్ వేయాలి ఇందులో, కొంచెం బాగుంటుంది, ఆ ఘాటు పోతుంది అనమాట. కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేసాను, టమాటా కూడా వేసాను కాబట్టి ఆ ఘాటు పోతుంది. నేను పక్కన తాలింపు కూడా చేస్తున్నాను. ఇదిగో వెల్లుల్లి, తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇవి కూడా కరివేపాకు ఇందులో యాడ్ చేసి కొద్దిగా తాలింపులో వేస్తాను. కరివేపాకు, కొత్తిమీరను. ఇది ఇలా 2 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇంకా తాలింపు చేసేయడమే. సరేనా? ముల్లంగిలో ఎప్పుడు కూడా టమాటా వేస్తేనే బాగుంటుందండి, ఆ ఘాటు పోతుంది అనమాట. ఇది ఎవరైనా తినొచ్చు. కందిపప్పులో కూడా వేయొచ్చండి. కందిపప్పులో వేస్తే పప్పు ఆనపకాయలాగా ఉంటుంది అనమాట. ఇదిగో నేను పక్కన తాలింపు చేస్తాను నెయ్యితోటి. ఓకే, అయిపోయింది senagapappu mullangi కూర రెడీ. ఓకేనండి, thank you for watching. ఇదిగోండి, ఫైనల్గా ఈ విధంగా రెడీ అయ్యింది ముల్లంగి senagapappu. ఓకే, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో టేస్ట్ చూసి కామెంట్ పెట్టండి. ఓకే.